So Pushpa two premiere show జరుగుతున్నప్పుడు ఒక విషాదకర ఘటన అయితే జరిగింది. ఒక మహిళ చనిపోవడం జరిగింది. సో దీని మీద దీని దీనివల్ల అల్లు అర్జున్ గారి మీద కేసు వేయడం అయితే జరిగింది. సో ఆయనని అరెస్ట్ చేస్తారంటారా?
మనం ఇప్పుడు నమోదైన కేసు గురించి మాట్లాడుకుందాం. వన్ నాట్ ఫైవ్ సెక్షన్ ఏంటంటే, నీ ప్రమేయం ఉన్నా లేకున్నా నీ కారణంగా ఒకరు చనిపోవడానికి నువ్వు కారణమవ్వవు.
చనిపోయారు. అవును.
అంటే లైక్ you know ఇప్పుడు నీ హోటల్లో అగ్ని ప్రమాదం జరిగి షెఫ్ చనిపోయాడు, హోటల్ నీది కాబట్టి అతను అక్కడ హోటల్ పెట్టడం వల్లే వాడు అక్కడ పనిచేయాల్సి వచ్చింది కాబట్టి, ఆడ అలా పనిచేశాడు కాబట్టి తగలబడాల్సి వచ్చింది కాబట్టి ని నిన్ను ఆ కేసులో చే దోషిగా తే మామూలు చేరుస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా నువ్వు వచ్చావు కాబట్టి ఆ సంఘటన అక్కడ జరిగింది అని చెప్పి ఏ వన్గా అల్లు అర్జున్ని చేర్చారు.
హ్మ్.
అది వన్ నాట్ ఫైవ్. ఇకపోతే వన్ వన్ ఎయిట్లో వన్ మళ్ళీ read with three by five అదేదో పెట్టారు.
హ్మ్.
ఇదేంటంటే ఇంకా ఏమి చట్ట వ్యతిరేక పనులు చేయడము అండ్ ఇక అసలు దానికి కారణం నువ్వే అవ్వడం, పరోక్షంగా అయినా సరే ఉద్దేశపూర్వకంగానే నువ్వు అక్కడికి వచ్చి ఆ విధ్వంసాన్ని సృష్టించావు పర్మిషన్ లేకుండా అని చెప్పేసి ఇట్లా రకరకాల కేసులన్నీ పెట్టారు.
హ్మ్.
దీన్ని ఇప్పుడైతే ఉండదులే, ఇప్పుడు నడిచి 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 ఏ ఐదేళ్లకో పదేళ్లకో తీర్పిస్తారు. ఇన్ కేసు తీర్పిస్తే ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష ఉండే అవకాశం కూడా ఉంటుంది, కొంచెం జరిమానా కూడా ఉంటుంది.
అవును.
అండ్ ఇన్ కేసు ఒకవేళ ఇప్పుడే ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలంటే మాత్రం అరెస్ట్ చేస్తే ఈ కేసులో తొంభై రోజుల పాటు జైలు జీవితం గడపాల్సి ఉంటుంది.
హ్మ్.
తొంభై రోజుల తర్వాత విడుదలవుతాం
హ్మ్. బెయిల్ పైన వీడియోలో.
బెయిల్ పైన. బెయిల్ రావాలంటేనే తొంభై రోజులు పడుతుంది, ఖచ్చితంగా మూడు నెలలు అయితే జైల్లో ఉంచుతారు.
హ్మ్. ఓకే.
సో ఓవరాల్గా జరిగిన సిచ్యువేషన్ ఇది. అంటే ఇన్ కేసు అరెస్ట్ అయితే ఇప్పుడు అల్లు అర్జున్ మీద కేసు పెట్టొచ్చు, నువ్వు పరోక్షంగా వచ్చావని.
హ్మ్.
అసలు ఆ థియేటర్ నీది, నువ్వు అక్కడ థియేటర్ పెట్టినందుకే కదా ఇది జరిగింది, సంధ్యావాడిని అనొచ్చు.
హ్మ్. అవును.
నెక్స్ట్ నువ్వు గేటు తెరవనందుకే అసలు ఇదంతా అయింది, నా వాచ్మెన్ అనొచ్చు. అసలు ఎనిమిది దగ్గరే టైం ఆగిపోతే ఈ విధ్వంసం జరిగేది కాదు. కాలం ఎనిమిది దగ్గరే ఆగిపోతే, కాలం ఎనిమిదిన్నరకు అయింది, తొమ్మిదిన్నర దాకా వచ్చింది కాబట్టి వీళ్ళు చనిపోయారు.
హ్మ్.
కాలాన్ని కూడా తప్పు తప్పు కాలం మీద కూడా వేసేయండి. కాలం ఆగిపోవాలి ఎయిట్ ఓ క్లాక్, అప్పుడు ఇది అయ్యేది కాదు కదా.
అదేంటండి అలా ఎలా పెడతారు?
మరి అంత కామెడీగా ఉంది అల్లు అర్జున్ గురించి మాట్లాడితే వీళ్ళంతా. ఆమె చచ్చిపోవాలని ఇతను అనుకుంటాడా?
హ్మ్. లేదు.
ప్రతి హీరో కూడా చాలా థియేటర్స్కి వస్తారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటే ఒక ఎమోషన్, పైగా ఫ్యాన్స్ అక్కడ బాగా ఉంటారు, కటౌట్లు వేసి పెద్ద పెద్ద క్రేన్తో దండలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా చాలా ట్రాఫిక్ ఆగుద్ది. ఎందుకు అంటే అర్థం చేసుకుంటారు, అరే ఇక్కడ సినిమా రిలీజ్ కదా, పెద్ద సినిమా రిలీజ్, దండ వేయడానికి పెద్ద క్రేన్ వచ్చింది, అది వెళ్ళగానే మనం వెళ్ళాలి, అలాగే అడ్జస్ట్ అవుతారు.
హ్మ్. అవును.
ఏది ముఖ్యమంత్రులు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఆపితే ఎలా అయితే అడ్జస్ట్ అవుతారో, సంధ్య దగ్గర అండ్ ఇక ఐమాక్స్ దగ్గర ఫస్ట్ డే సినిమా రిలీజ్ ఉన్నప్పుడు అలాగే అడ్జస్ట్ అవుతారు అందరూ కూడా ఆ రూట్లో వెళ్ళేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంతే సేమ్. అప్పుడు ఏం జరిగిందంటే రాత్రిపూట ఫస్ట్ ఆఫ్ ఆల్ మద్యం తీసుకొని ఉంటారు చాలామంది, ఆ టైమే అలాంటిది.
హ్మ్. అవును. హ్మ్.
నెక్స్ట్ సిట్యువేషన్ కూడా అలాంటిదే. గణేష్ నిమజ్జనం ఎంత పెద్ద సిట్యువేషన్ వాళ్ళకి తాగేసి వెళ్తారు. ఎంత తాగడం అంటే తప్పని కాదు, వాళ్ళు రాత్రి అంతా ఎగిరి దునకాలని ఎనర్జీ కోసం అని చెప్పి ఏదో అట్లాంటివి చేస్తారు.
హ్మ్.
బోనాలు గినాలు పెళ్లి భారతులు దావతులు ఉన్నప్పుడు కూడా తాగుళ్ళు ఊగుళ్ళు కామన్ తెలంగాణలో.
అవును.
ఇది కూడా అల్లు అర్జున్ అంటే వీళ్ళకి పండగ కంటే పెద్ద పండగ కాబట్టి first day first show nine thirty అందుకని చెప్పి వాళ్ళు కూడా పొద్దుటి నుంచి కష్టపడతా ఉంటారు.
హ్మ్.
ఆడిడ బ్యానర్లు కడతా, అది ఎక్కుతా, తాడ్లు పీకుతా, మొలలు కొడతా బిజీగా ఉంటారు, దండలు వేసుకుంటూ.
హ్మ్.
కొంచెం రిలీజ్కి ఒక గంట ముందు ఆ బార్కో ఈ బార్కో వెళ్ళేసి ఓ రెండు పెగ్గులు వేసేసుకొని చక్కగా వాళ్ళ స్టార్ని చూడడానికి, ఆ సినిమా చూడడానికి వస్తారు.
హ్మ్.
అక్కడ జరిగిన సిట్యువేషన్. ఇప్పుడు వీళ్ళు వెళ్ళడానికి కారణం, ఇప్పుడు రేవతి కుటుంబం అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఆ పిల్లోడు శ్రీతేజకి అల్లు అర్జున్ అంటే ఇష్టం.
అవును.
అల్లు అర్జున్ అల్లు అర్జున్ అనేసరికి నీకు డైరెక్ట్గా చూపిస్తానని అల్లు అర్జున్ అని తీసుకొచ్చారు.
హ్మ్.
వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి? నాకు సీట్ కన్ఫర్మ్ అయింది, నా మొగుడికి సీట్ కన్ఫర్మ్ అయింది, మా ఇద్దరు పిల్లలకి సీట్లు ఉన్నాయి, ఆ థియేటర్లో పన్నెండు వందల సీట్లు ఉన్నాయి, మాకు కూడా సీట్ ఉంది.
హ్మ్. హ్మ్.
మేమందరం ఇట్లా కూర్చుంటాం. ఇలా కూర్చోగానే అల్లు అర్జున్ ఇలా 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 వస్తాడు, మాట్లాడి ఇలా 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 వెళ్ళిపోతాడు అని అనుకున్నారు. పాపం వాళ్ళు బుక్ చేసింది కూడా లోవర్ బాల్కనీ, కుటుంబం కదా పాపం, నలుగురు నాలుగు టికెట్లు అంటే రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయని లోవర్ బాల్కనీ బుక్ చేసుకున్నాడు.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి పిల్లలకి అల్లు అర్జున్ చూపించి ఇలా ఇలా అనిపించి వెళ్దాం అనుకుంది. కానీ వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా అర్థం కాని సిచ్యువేషన్ ఏంటంటే, అల్లు అర్జున్ వస్తే ఇక్కడ సినిమా చూడడానికి వచ్చే పన్నెండు వందల మందే కాదు, ఓ పన్నెండు వేల మంది ఒకేసారి మీద పడతారు.
అవును.
అండ్ చూడడానికి వస్తారు రకరకాల మంది వస్తే, టికెట్ ఉన్నా లేకున్నా చూడడానికి వచ్చే వాళ్ళు వస్తారు కదా.
హ్మ్.
అది ఎక్స్పెక్ట్ చేయలే, ఈ ఫ్యామిలీ ఎక్స్పెక్ట్ చేయలేకపోయింది.
ఓకే.
అండ్ ఇది తొక్కిసలాట కాదు, ఒక మనిషిని తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఎవరు పోరు, బన్నీ అభిమానులు అయితే అసలు పోరు, హండ్రెడ్ పర్సెంట్ పోరు.
హ్మ్.
అలా తోపులాట జరిగింది, ఏహే జరగా అని చెప్పేసి ఎవడో పోకిరి వెధవ ఆడపిల్లని అట్ట తోసేశాడు.
హ్మ్.
ఇది సీసీటీవీ ఫుటేజ్ గమనించి ఆ తోసినోడు ఎవడో పరీక్షిస్తే ఆ రోజు ఎవడైతే వచ్చాడో తెలుసుద్ది, వాడిని పట్టుకోవచ్చు.
హ్మ్.
వాడు అలా ఆ చొక్కా వేసుకున్న వాడు ఉంటాడు, మళ్ళీ పార్కింగ్లో వాడు బండి ఏమైనా పెడితే ఆ బండిని జూమ్ చేస్తే దాని ద్వారా అడ్రస్ ఏదో రకంగా దొరుకుతాడు, పెద్ద విషయం ఏం కాదు.
హ్మ్.
అప్పుడు వాడిని పట్టుకుంటే మీకు ఎవరు ఏమర్థమవుతుందో తెలుసా? స్టార్టింగ్ ఎన్టీఆర్ వస్తా అంటే దేవర దగ్గరికి వెళ్ళేసి అద్దాలు పగల కొట్టారే నో హోటల్, ఆ బ్యాచ్ ఇక్కడ బన్నీ వస్తున్నాడు అని తెలిసి ఏదో ఒక విధ్వంసం సృష్టిద్దామని వచ్చిన బ్యాచ్ అది.
హ్మ్. ఓకే.
అర్థమైందా నీకు?
హ్మ్.
డిస్టర్బ్ చేయడానికే వచ్చిన బ్యాచ్ ఇది. బన్నీ అభిమానులు అలా చేయరు.
హ్మ్.
బన్నీని చూడాలనుకుంటే మేము మీ అభిమానులం అండి, మిమ్మల్ని చూడాలనుకుంటున్నామంటే ఇంటికి రమ్మంటాడు ఆయన.
ఓకే.
నీకు అర్థమైందా? ఇంటికే రమ్మంటాడు. ఓ రోజు నేను ఖాళీగా ఉంటా రండి రాని ఇంటికే రమ్మంటాడు.
హ్మ్.
ఆ టైప్ మనిషి. వీళ్ళు కూడా ఆయన చూడాలనుకొని వాళ్ళని దోసేసి వీళ్ళని దోసేసి ఎవడొస్తే వాడిని పొడి చేసి రక్కేసి చేయరు. ఇలా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
ఇది ఎప్పుడు నా పాత వీడియోలు ఉంటాయి చూడండి, ఈ జరిగే సిచ్యువేషన్ నేను చెప్పా ఎప్పుడో.
హ్మ్.
దేవర టైంలో అద్దాలు పగల కొట్టారు కదా ఈవెంట్ నాశనం చేయడానికి.
అవును.
అదే టైంలో నాకు అనిపించింది నెక్స్ట్ పుష్పలో కూడా వీళ్ళు అయితే థియేటర్లో కుర్చీలు ఇరగొట్టడమో, లేదా పోస్టర్లు చింపడమో, ఇంకేదేదో చేయడమో, లేదా తొక్కిసలాట చేయడమో జరుగుద్ది.
హ్మ్.
అదే అది కాస్త అల్లు అర్జున్కి బ్యాడ్ నేమ్ వచ్చేలాగా అల్లు ఫ్యాన్స్ అని పోర్ట్రే అయ్యేలా చేస్తారు అని చెప్పాను నేను.
ఓకే.
అదే జరిగింది. అక్కడికి వచ్చిన వాళ్ళు నెగిటివ్ బ్యాచ్ అది. ఆ నెగిటివ్ బ్యాచ్ వచ్చి ఏం చేశారు, మహిళను తోయడం వల్ల ఆమె కింద పడిపోయి అందరు అటు వెళ్ళడం, ఊపిరాడకపోవడం, లోవర్ బాల్కనీ అందరు ఒక్కసారి వచ్చేసారు ఇక అక్కడికి.
హ్మ్.
ఇక ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఆ సఫకేషన్లో పాపం ఇద్దరికీ ఆక్సిజన్ అందాలి, ఆ పిల్లోడికి తల్లికి కూడా.
హ్మ్.
వాళ్ళు పక్కకు తీసుకెళ్తే ప్రాణం పోయింది. ఇంకా ఏం చేస్తారు ఇప్పుడు?
హ్మ్.
ప్రాణం అయితే తిరిగి తీసుకురాలేం కదా ఎన్ని చేసినా కూడా.
అవును.
అండ్ స్పందించారు కూడా, సరే క్షమించండి, దీనికి నా నా తరఫున నేను బాధ్యత తీసుకుంటానండి, పాతిక లక్షల సహాయం, అలాగే ఆ హస్బెండ్కి ఒక ఎక్కడైనా మంచి ఉద్యోగం పెట్టిస్తానని కూడా చెప్పారు.
హ్మ్. హుహు.
ఇంకేం కావాలి? అఫ్కోర్స్ ప్రాణం పోయింది అంటే it's an accidental situation.
అవును.
ఓ రోడ్డు మీద యాక్సిడెంట్ ఎలా జరిగింది అనుకోకుండా, ఓ లోయలో మనం ఎలా పడిపోయాం అనుకోకుండా, ఒక అలొచ్చి మనల్ని ఎలా తీసుకెళ్ళింది అనుకోకుండా, ఓ షిప్లో మనం ఎలా మునిగిపోయాం అనుకోకుండా, ఓ థియేటర్లో ఊపిరాడలేదు అనుకోకుండా, that's all.
హ్మ్. హ్మ్.
అంతే. కానీ కావాలని ఎవరు చేయరుమా, ఎవరు చేయరు.
కావాలని చేసిందయితే కాదు. హ్మ్. ఎవరు చెయ్యరు. అవును.
ఇప్పుడు ఫ్యాన్స్ని చంపాలని వస్తాడు అల్లు అర్జున్ అక్కడికి?
లేదు. లేదు.
అరే అల్లు అర్జున్ అరెస్ట్ చేసేయండి, ఆయన్ని ఎన్కౌంటర్ చేసేయండి, అది చేయండి. ఇప్పుడు మానవ హక్కుల కమిషన్కి ఇచ్చారు.
హ్మ్.
ఇంకెవరో స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు వచ్చి ధర్నాలు చేసి చంపేయండి అంటారు, జైలు వేయండి అంటారు.
హ్మ్.
ఇక్కడ ఎవరు తప్పు చేయలే, it's an accidental situation అంతే, అలా జరిగింది.
అవును.
ఇప్పుడు మొన్న కూడా మనకు భూకంపం వచ్చి ఇలా కంపించింది భూమి, అవునా?
హ్మ్. అవును.
అప్పుడు ఎవరన్నా సరే ఒక తేలికపాటి బిల్డింగ్ అలా కూలిపోయి రాత్రి రాత్రి అందులో అరవై మంది చనిపోతే ఎవరి బాధ్యత అది చెప్పు?
హ్మ్.
అప్పుడు కూడా కేసు పెడతారు, ఏమని ఆ బిల్డింగ్ అలా ఊగడానికి కారణం ఆ బిల్డరు, వాడు ఆ ఓనర్తో సరిగ్గా కట్టలేదు, ఈ ఓనర్ మీద ఈ నేరాలను ఇప్పుడు చెప్పిన సెక్షన్ల కిందే వస్తాయి, ఇవి కూడా ఓనర్ మీద వేస్తారు.
క్వాలిటీ మంచిగా కట్టలేదు. మంచి క్వాలిటీతో కట్టలేదు. అవును.
కానీ వాడు కావాలని వీళ్ళందరినీ చంపాలని అది ఇల్లు కట్టాడు, అట్లా ఏం చేయడు కదా.
హ్మ్. లేదు.
It happens అంతే. దానికి వాళ్ళు కూడా క్షమిస్తారు, వాళ్ళు ఏం అనరు. వీళ్ళు వెళ్ళి ఆయన రెచ్చగొడుతున్నారు, రెచ్చగొట్టే బ్యాచ్ ఎదురుడు ఇంకే వాడు మీకు పాతిక కోట్లు పాతిక లక్షలు ఇస్తే మేము యాభై లక్షలు ఇస్తాం, నువ్వు వెళ్ళి కేసు పెట్టు, నీకు అన్యాయం జరిగిందని చెప్పి నీకు కోటి రూపాయలు ఇస్తాం కావాలంటే వెళ్ళి పెట్టు, అట్లా చేస్తున్నారు.
<chuckles> ఓకే. హ్మ్.
ఇది జరిగింది.